Hello everyone, welcome to Radi vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాము. అండ్ మీరు ఎలా ఉన్నారు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లాస్ట్ వీడియోకి మీరందరూ చూపించిన లవ్కి అయితే మాత్రం thank you so much అండి. చాలా చాలా బాగా అనిపించింది. మీ కమెంట్స్ చూసినా లేకపోతే మీరు రెస్పాండ్ అయిన విధానం చూసినా చాలా బాగా అనిపించింది నాకైతే మాత్రం. అండ్ ఇంకా నేను అడిగాను అని చెప్పి లక్స్ క్లిప్ కానీ అండ్ ఇంకా దేశీ అండ్ దేశీ ఇన్స్టాగ్రామ్ పేజెస్ అయితే చాలామంది ఫాలో అయ్యి ఉన్నారు. అది నాకు చాలా పెద్ద విషయం అని చెప్పాలి. అరౌండ్ 300-400 మెంబర్స్ దాకా ఫాలో అయ్యారు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకు అంటే నేను యూట్యూబ్ జీరో దగ్గర నుంచి స్టార్ట్ చేసిన దాన్నే. ఒక 500 సబ్స్క్రైబ్ అప్పుడైతే మరీ కష్టంగా ఉండేది. అప్పుడు ఇట్లా షార్ట్స్ ఇవన్నీ కూడా లేవు కదా. సో అంత లాంగ్ వీడియోస్ ఏమో అంత త్వరగా ఏమీ వచ్చేవి కాదు. సో అట్లా చాలా టైం పట్టేదన్నమాట. సో అట్లా ఫస్ట్ 500 రావడానికి ఎంత కష్టపడ్డానో నాకు అప్పుడు తెలుసు. సో దాంతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు ఇట్లా 1 డేలోనో 2 డేస్లోనో వచ్చింది చూసారా, అది చాలా గొప్ప విషయం అని చెప్పాలి నాకైతే. నెక్స్ట్ ఇంకా ఈ వీడియోలోకి వచ్చేస్తే నేను ఆల్రెడీ చెప్పున్నాను కదా, అన్నీ కూడా మీతో ఇక్కడ షేర్ చేసుకుంటాను అట్లా అని చెప్పి. సో నేను ఈ వీకెండ్ వచ్చేసి ఒక పాపప్ షోకి రిజిస్టర్ అయ్యా అనమాట. సో దానికి ఇక్కడ ప్రిపరేషన్ చేసుకుంటా ఉన్నాము. దానికి మనం ఒక టెంట్, మెయిన్గా పాపప్ షో అంటే మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలీదు. మన దగ్గర అయితే మేబీ అంటే ఇంకేమైనా అంటారేమో నాకు తెలీదు. అప్పుడైతే మామూలుగా ఎగ్జిబిషన్లో మనకి మంచిగా స్టాల్స్ పెడతారు చూసారా. సో అట్లా ఇక్కడ కొంచెం చిన్న చిన్నవి మార్కెట్స్ లాగా జరుగుతాయి. సో ఆ మార్కెట్స్లో మనం టెంట్ వేసుకొని, లేకపోతే ఇట్లా సేమ్ ఇట్లాంటి టెంట్ ఒకటి వేసుకొని అందులో కూర్చొని మన ప్రోడక్ట్స్ అవి మనం ప్రమోట్ చేసుకుంటూ ఉంటాము. అండ్ అలానే కొంతమంది కస్టమర్స్ అది కూడా విజిట్ చేస్తారు కాబట్టి మనకి సేల్స్ కూడా జరిగితే జరగవచ్చు అనమాట. సో అది అలాంటి ఒక దానికి నేను ప్రిపేర్ అవబోతా ఉన్నాను.
మొత్తానికి పైకి అయితే సెటప్ చేస్తారు అంతేనా?
Let me get that. Let me get that. How can I?
Wait Nani, wait.
పర్లేదు నీకన్నా
Let me get that.
10 by 10 ఇంకా హైట్ ఉండాలేమో అసలు.
ఆ ఉద్యమం ఇంకా మనం అనలేదేమో పూర్తిగా.
అంతే అంటావా?
It needs to more higher.
ఆహా, అదేదో simple గా తిప్పుతున్నారు బా కింద.
ఓహో ఇదే.
సంహవ్ తిరగట్లేదు వస్తుందిలే కానీ.
Oh, let me see.
So ఈ టెంట్లు అయితే మాకు ఇది ఫస్ట్ టైం అనమాట. మేము ఎప్పుడు చూడను లేదు, అంతకుముందు ఎప్పుడు అది ఎట్లా ఫిక్స్ చేస్తారు ఏంటి అన్నది కూడా తెలీదు. అండ్ ఇంకొక బ్యాడ్ థింగ్ ఏంటి అంటే అమెజాన్లో వీడియో కూడా లేదనమాట. ఒక్కోసారి ఏం చేస్తారంటే దాన్ని ఎట్లా అసెంబుల్ చేయాలి ఇదంతా వీడియో పెడతాడు కదా అమెజాన్లో కూడా, బట్ ఈసారి అది కూడా లేదనమాట. సో ఏవో ఒకటి ఇన్స్ట్రక్షన్స్ చూసుకుంటే అట్లా చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాము. బట్ చేయటం స్టార్ట్ చేయగానే అర్థమైంది కానీ మరీ అంత కష్టం కాదు అని చెప్పి, బట్ కంప్లీట్గా ఒక ఐడియా అయితే రాలేదన్నమాట ఎట్లా చేయాలి ఏంటి అన్నది. సో దాన్ని ఎట్లా హైట్ పెంచాలి అదంతా కూడా కొంచెం కన్ఫ్యూజన్ అయితే అనిపించింది.
సో చూసారు కదా, ఫైనల్గా ఇట్లా ఉంటదన్నమాట. యాక్చువల్గా ఇంకొంచెం హైట్ పెంచాలి, మేము ఆ పైన అది వేయటం కోసం తగ్గించాము. ఇంకా అర్థమైపోయింది కదా ఎట్లాగో అని చెప్పి మళ్ళీ ఇంకా పైకి లేపలేదన్నమాట. ఇంకా తీసేయొచ్చు, తీసేసేటప్పుడు ఈజీగా ఉంటది అని చెప్పి ఇంకొంచెం హైట్ అయితే వస్తుంది. మొత్తం అది 10 ఫీట్ హైట్ ఉంటది అనమాట. అండ్ ఒకసారి ఇక్కడ చెక్ చేసుకుంటా ఉన్నాము. ఆల్రెడీ బ్యానర్ అది కూడా ప్రింట్ చేయించాము. సో అదే పెట్టి చూసుకుంటా ఉన్నాము. ఈ బ్యానర్ డిజైన్ చేసింది కూడా నేనే. కాకపోతే ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ జరిగింది. నేను 6 ఫీట్కి చేసా అనమాట డిజైన్ వచ్చేసి. బట్ అక్కడ ప్రింటింగ్కి వెళ్ళాక వాళ్ళు 6 ఫీట్ లేదు అనేసరికి వాళ్ళు దాన్ని 8 ఫీట్కి ప్రింట్ చేశారు. సో దానివల్ల మీకు ఎక్కువ గ్యాప్ కనిపించింది. అండ్ పేరు కూడా ఇంకొంచెం ఎక్కువ పెద్దగా ఉంటే, అంటే ఎలాగో ఆబ్వియస్లీ స్పేస్ వచ్చింది కాబట్టి ఇంకొంచెం పెద్దగా చేసుకుని ఉంటే బాగుండేది. బట్ అప్పటికప్పుడు అది ఇంకా ఇచ్చేయాల్సి వచ్చింది అనమాట. సో అందుకే అట్లా కాంప్రమైజ్ అవ్వాల్సి వచ్చింది. బట్ కరెక్ట్గా లేదా అంటే ఆ 6 ఫీట్కి అయితే బాగా మనకు మంచిగా సరిపోయేది, అసలు కొంచెం పెద్దగా కూడా కనిపించేది. ఇంకా టేబుల్స్ అవన్నీ కూడా వేసి చూద్దాం అనుకున్నాం కానీ ఇంకంత ఓపిక లేదు, చీకటి కూడా పడిపోతుంది. సర్లే చాలే ఇంతవరకు టేబుల్స్ వేయటం అవన్నీ మనకు తెలుసు కదా, అక్కడికి వెళ్ళాక చేసుకోవచ్చులే అని చెప్పి ఇంకా అవన్నీ ఏం సెట్ చేయలేదన్నమాట. జస్ట్ ఇంతవరకు అయితే సెట్ చేసి ఒకసారి చూసుకున్నాము. అండ్ ఇంకా లాస్ట్ వీడియోకి కొంతమంది కమెంట్ చేస్తున్నారనమాట, బిజినెస్ చేయటం అంటే అంత ఈజీ అనుకుంటున్నావేమో, జస్ట్ అంటే ఏదో జాబ్ చేసినట్టో లేకపోతే యూట్యూబ్ చేసినట్టో అట్లా కాదు, చాలా చాలా కష్టం ఉంటుంది అట్లా అని కూడా కొంతమంది కమెంట్ చేస్తున్నారు. అయ్యో తెలుస్తూనే ఉందండి కష్టం సంగతి అయితే నాకు తెలియదు కానీ, బట్ ఇట్లా ఏమి అంటే మనం దాని మీద ఏం సేల్స్ చూడకుండా బ్లైండ్గా ఇన్వెస్ట్ చేసుకుంటూ పోతాం చూసారా, అది మాత్రం నిజంగా చాలా కష్టంగా ఉంటుంది. నాకు ఈ టెంట్ కొన్నప్పుడు కూడా అలానే అనిపించింది అనమాట. ఆల్రెడీ నేను ఆ మార్కెట్కి రిజిస్టర్ అవటానికి అయితే ఏమి దానికి కొంచెం కొంచెం స్పెండ్ చేయాల్సి వచ్చింది. అది కాకుండా మళ్ళీ ఈ టెంట్ ఉంది చూసారా, ఇది నాకు ఆల్మోస్ట్ అరౌండ్ 250 నుంచి 300 మధ్యలో పడింది. సో నాకు అబ్బా ఏంటిది అనిపించింది నాకైతే మాత్రం. అండ్ ఇంకా బ్యానర్ మా నాన్నని అడిగితే, నాన్న మన ఊర్లో ఎంత కొడతారు అంటే మంచిగా ఒక 500 1000 కొడతారమ్మా అని చెప్పారనమాట. బట్ ఇక్కడ నేను అదే బ్యానర్ 100కి 100 పెట్టి కొట్టించాను. సో 100 అంటే $100 అనమాట. అంటే నాకు 8500 దాకా అట్లా పడ్డట్టు. బట్ తప్పదు కదా, అక్కడికి ఇక్కడికి ఆ మాత్రం డిఫరెన్స్ ఉంటూనే ఉంటుంది. అండ్ ఇంక ఇక్కడైతే అంతా ఫిక్స్ చేయటం అది కంప్లీట్ అయిపోయింది కదా, మళ్ళీ దాన్ని మంచిగా ఫోల్డ్ చేసి పెట్టేస్తా ఉన్నాము.
In a house naked?
We are done baby.
Oh.
A sand bags?
Sand bags అక్కడ ఉన్నాయి.
అంటే ఎన్ని శాండ్ బ్యాగ్స్ కావాలి?
అదే ఫోర్ సైడ్స్ కదా.
4 బ్యాగ్స్ కావాల్సిందేగా.
సో ఇది అందులో శాండ్ బ్యాగ్స్ లో పెట్టి చేస్తాం అంతేనా?
ఏది?
ఇవి లెగ్స్.
ఓ అవునా,
మరి ఎక్కడ పెడతావు?
ఊరికే అట్లా దాని మీద పెడతారేమో అనుకున్నా, అంతేనేమో అయితే. Pandu,
Diamond elevator.
Nani will fall down, don't do that please.
Hanshu, that's enough. No no no, please don't disturb daddy.
So ఆ టెంట్ పని అయితే అలా కంప్లీట్ అయిపోయింది. ముందు అది ఫిక్సింగ్ అయిపోతే సతీష్ హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. తను ఒకటే కంగారు పడిపోతా ఉన్నాడు. సో అందుకే ఇంకా అప్పటికప్పుడు ఆ రోజు ఈవినింగ్ కంప్లీట్ చేయాల్సిందే అని చెప్పి చేసాము. పర్లేదు, కొంచెం అంత మరీ టూ మచ్ కష్టంగా ఏం అనిపించలేదు. అంటే మొత్తం ప్రతి పార్ట్ తీసి ఫిక్స్ చేయటం అట్లా కాదు కదా, మోస్ట్లీ అది అంతా అటాచ్ చేసే ఉంది, మనం జస్ట్ ఎక్స్పాండ్ చేసుకోవాలన్నమాట. సో కొంచెం పర్లేదు అనిపించింది. అండ్ ఇంకా ఇక్కడైతే ఇది నెక్స్ట్ డే రోజు ఎర్లీ మార్నింగ్, 14th కాదు యాక్చువల్గా, దాన్ని చూస్తే నాకు వ్యాలంటైన్స్ డే గుర్తొస్తూ ఉందన్నమాట. బట్ 13th రోజు. సో హన్ష్కి వాళ్ళు హన్ష్ వాళ్ళ స్కూల్లో 13thనే వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకున్నారు. సో వాళ్ళ క్లాస్ వాళ్ళందరికీ ఏవో ఒకటి చిన్న చిన్న వ్యాలంటైన్స్ డే ట్రీట్స్ ఉంటాయి కదా, లైక్ వాళ్ళు గిఫ్ట్స్ ఇచ్చుకుంటా ఉంటారనమాట. సో దానికోసం మమ్మల్ని ఇట్లా ఏవో ఒకటి పంపించమంటే సో దానికోసం ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. సతీష్ మంచిగా ముందు రోజే వెళ్ళి అవన్నీ తెచ్చాడు, ఏమేమి స్టఫ్ కావాలి ఏంటి అన్నది. సో ఏవో చిన్న చిన్నవి ఇస్తే సరిపోయేదానికి సతీష్ ఓ పెద్ద బర్త్డేకి రిటర్న్ గిఫ్ట్స్ ప్లాన్ చేసినట్టు చేశాడనమాట. ఆ బ్యాగ్స్ అన్ని తీసుకొచ్చాడు. అండ్ అలానే దానిలోకి చాలా చాలా చిన్న చిన్నవైనా కూడా చాలా తెచ్చాడనమాట. సో సరేలే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అన్నట్లు ఇంకా తీసుకొని వచ్చాడు. సో ఇక్కడ అవే సెట్ చేస్తా ఉన్నాము.
ఇవన్నీ నేను ఎట్ట క్యారీ చేయాలని అడుగుతుంది.
నిజమేగా, పెద్ద డౌటే.
సో
ఎంత క్యారీ చేస్తారు వీళ్ళు
అలా చేస్తారులే, don't worry.
అన్నివే.
అదే రేపు పెద్ద దాంట్లో ఒకటి పెట్టి.
సరే, ఇందులో ఎన్ని వస్తాయి?
డాడీ 7:30 అయిందా?
అయ్యే ఉంటుందమ్మా.
సరే.
Hurry fast.
అయిందా? సరే అయితే drink it, drink it, drink it.
What did you say? Mommy, it's not done yet. Please, Mom.
సరే, Meeting start చేసినట్టున్నా.
Please.
So ఈసారి నేను మీకు వాలంటైన్స్ డే వీడియోస్ అయితే ఏం పెట్టలేదు కదా. నేను పెట్టడానికి నా దగ్గర కంటెంట్ కూడా ఏం లేదు, ఎందుకంటే మేమేం సెలబ్రేట్ చేసుకోలేదన్నమాట. జస్ట్ విష్ చేసుకున్నాము అంతే. ఇంకా ఆ రోజు ఏదో ఒకటి కొంచెం వర్కింగ్ డే కదా, సో అట్లా తెలియకుండా అయిపోయింది. ఈవినింగ్ కూడా ఎక్కడ బయటకు వెళ్ళటానికి కూడా కుదరలేదు. సో అట్లా ఏం సెలబ్రేట్ చేసుకోలేదన్నమాట మేమైతే మాత్రం. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అన్నదైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను అంతకు ముందు వరకు అయితే తను నాకు ఎప్పుడైనా మర్చిపోతూ ఉంటారు కదా, సో అట్లా నాకు ఎప్పుడైనా ఫ్లవర్స్ ఇవ్వకపోతేనో, లేకపోతే ఏదో ఒకటి చిన్నది బయటికి తీసుకెళ్లాలనో ఏవో ఒకటి వాళ్ళ వాళ్ళ సైడ్ నుంచి కూడా ఏదో ఒకటి ఉంటే బాగుంటుంది కదా, అట్లా ఏమన్నా చేస్తే బాగుండు కదా అని ఉండేది నాకు కూడా. ఎప్పుడైనా మర్చిపోతే కొంచెం అప్పుడప్పుడు ఫీల్ అవుతూ ఉండేదాన్ని, it's okay అనుకునేదాన్ని. బట్ ఇప్పుడైతే అట్లా ఏం అనిపించట్లేదు. అందులోకి ఇందాక ఆ ఫుటేజ్ చూస్తే ఎందుకో చాలా బాగా అనిపించింది నాకు. అంటే నేను మధ్యలో వదిలేసి వెళ్ళిపోయాను, నాకు వర్క్ ఉంది అట్లా అని చెప్పి. బట్ తను కూర్చొని మిగతా అంతా కంప్లీట్ చేసి మంచిగా హంచ్కి అదంతా ప్యాక్ చేసి పంపించాడు చూసారా, అది నాకు చాలా బాగా అనిపించింది అనమాట. సో ఇంతకన్నా అయితే ఏం అవసరం లేదు అనిపించింది. ఆబ్వియస్లీ కిడ్స్ వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కూడా, బట్ అప్పుడప్పుడు మనకన్నా ఎక్కువ కేర్ చేస్తూ ఉంటారు చూసారా, అది మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇంకా ఇక్కడైతే ఈవినింగ్ కూడా అయిపోయింది. హన్ష్కి అస్సలు అన్నం అంటే అన్నం అస్సలు తినబుద్ధి కావట్లేదంట. ఈ మధ్య ఏంటో కొత్తగా నేర్చాడు, నాకు అన్నం తినబుద్ధి కావట్లేదు అట్లా అని చెప్పి. నేనేమో వాడికి రైస్ కర్రీ అన్నీ కుక్ చేస్తాను, నాకేమో కొంచెం వేరే పని ఉండే. సో అందుకని చెప్పి ఇంకా ఏం కావాలి అని అడిగితే నాకు నూడిల్స్ కావాలి అని చెప్పాడు. సో అందుకే ఇంకా జస్ట్ ఆ నూడిల్స్ బాయిల్ చేసేసి ఇంకా అందులోకి కొంచెం కెచప్ కలిపేసి ఇస్తే తినేస్తూ ఉంటాడు తనైతే. అప్పుడప్పుడు ఇందులోకి ఎగ్ కొట్టి అట్లా వేస్తాను, సో కొంచెం ప్రోటీన్ కూడా వస్తుంది కదా అని చెప్పి. బట్ ఈరోజు అది కూడా వేయలేదన్నమాట. బట్ అయినా తినేస్తాడు వాడైతే మాత్రం.
నేనైతే నెయ్యి అది కూడా కాగబెట్టేశాను. నెయ్యి కాగబెడితే నాకెంతో రిలీఫ్గా ఉంటదన్నమాట. నెయ్యి ఉంటే ఏదో ఒకటి వేసి పెట్టొచ్చు హంచ్కి. ఒకసారి నెయ్యి లేకపోతే ఏం పెట్టాలో కూడా అర్థం కాదనమాట. ఎందుకంటే వాడికి ప్రతి కర్రీలోనూ నెయ్యి ఉండాల్సిందే. అసలు చాలా తక్కువ తింటాడు హంచ్ అయితే మాత్రం స్పైసీ. ఈ మధ్య కొంచెం అలవాటు పడతా ఉన్నాడు కానీ బట్ ఎక్కువ ఎక్కువ తినలేడు అనమాట. నాకు కూడా తనను కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకు అనిపిస్తుంది. సో అందుకే కొంచెం నెయ్యి ఉంటే మంచిగా హాయిగా తినేస్తాడు కదా అని చెప్పి ఎక్కువ నేను ఎప్పుడు ఉంచేటట్టు చూసుకుంటాను. ఎప్పుడైనా ఒక రోజు అయిపోతుంది కదా మధ్య మధ్యలో, మళ్ళీ మనం ఇంకోసారి ప్రిపేర్ చేసుకునేటప్పుడు మధ్యలో గ్యాప్ వస్తుంది కదా, ఈవెన్ 1 డే 2 డేస్ వచ్చినా కూడా ఏదో చాలా పెద్ద ఇబ్బంది వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అది మళ్ళీ నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మాకు అది ఆల్మోస్ట్ ఈజీగా ఒక 3 వీక్స్ నుంచి 1 మంత్ వరకు అయితే వస్తూ ఉంటుంది. అండ్ ఇంక ఇక్కడైతే సతీష్ ఇడ్లీ అది కూడా వేసేస్తా ఉన్నాడు అనమాట. సో ఫస్ట్ హంచ్కి వేస్తా ఉన్నాడు, ఆ తర్వాత మేము తినొచ్చు అని చెప్పి ముందు వాడికైతే పెట్టేస్తా ఉన్నాడు.
You still going? I need caramel.
ఇందాక ఏదో చెప్పానని చెప్పి మొత్తం సతీష్ నాకు కూడా ఈ వీడియో చూస్తుంటే అలానే అనిపిస్తుంది, మొత్తం తనే చేస్తున్నట్టు. బట్ అట్లా కాదనమాట. తను ఆ పని చేస్తా ఉన్నాడు అంటే నేను ఇంకేదో పని చేస్తా ఉన్నట్టు, వేరే పని ఏదో ఒకటి చేస్తా ఉన్నట్టు. సో ఆ రోజు నేను కొంచెం క్లీనింగ్ లేకపోతే ఇంకా వేరే పనులు ఏమైనా ఉంటే అవన్నీ చేసుకుంటా ఉన్నా అనమాట. సో అందుకే తను ఈ లోపు ముందు వాడికైతే టైం టు టైం అయిపోవాలి కదా, సో అందుకని చెప్పి ముందు వాడికి పెట్టేసి ఇస్తా ఉన్నాడు. లేకపోతే మళ్ళీ లేట్గా పడుకుంటాడు. లేట్గా పడుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ లేపడానికి మనం పడే కష్టాలు అంతా ఇంత కాదనమాట. సో అందుకే ఇక్కడ సతీష్ అయితే ముందు వాడికి పెట్టేశాడు. సో సాంబార్ అది ఉంది ఇంట్లో ఆల్రెడీ, సో అదే సాంబార్ కొంచెం పెట్టి ఇడ్లీ అది ఇచ్చేస్తాడు అనమాట. ఇంకా హంచ్ తినేస్తూ ఉంటాడు. అండ్ ఇంకా ఇక్కడైతే నేను ఇంక ఈ క్లీనింగ్ ఈ పనులన్నీ చేసుకుంటా ఉన్నాను. నాకు ఇడ్లీ సాంబార్లోకి అయితే మాత్రం అస్సలు అంటే అస్సలు నచ్చదు. ఎందుకో తెలీదు, నాకు అసలు తినబుద్దే కాదనమాట. చాలా మంది ఇష్టంగా తింటారేమో కదా, మెయిన్గా సతీష్ అయితే మాత్రం చాలా చాలా ఇష్టంగా తింటాడు. అది తనకు చాలా చాలా ఇష్టం అనమాట. బట్ నాకైతే అస్సలు నచ్చదు. సో అందుకే నేను ఇక్కడ కారపొడి అది ఉంటే ఆల్రెడీ అమ్మ నాకు 2 kgs ఏమో పంపిస్తే ఒకటి ఆల్రెడీ అయిపోయింది. ఇక్కడ ఇంకొకటి ఓపెన్ చేసి చేసుకుంటా ఉన్నాను. సో, నేను అసలు చూపించలేదు కదా మీకు అసలు ఎట్లా ఉంటది ఏంటి అన్నది కూడా. అందుకే ఇక్కడ ఊరికే చిన్న క్లిప్ అయితే తీసా అనమాట. చాలా బాగుంది కారం అయితే మాత్రం మంచి చాలా ఫ్లేవర్ఫుల్గా అనిపించింది. ఇది పంపాక కూడా మా నాన్న చెప్పారు, ఇడ్లీ దోశల్లోకి చాలా బాగుందమ్మా వేసుకో అని చెప్పి. బట్ నిజంగానే చాలా బాగుందన్నమాట. ఇది వచ్చిన దగ్గర నుంచి నేను అసలు చట్నీ చేసుకోవట్లేదు, ఇదే వేసుకొని తింటా ఉన్నాను. సతీష్ పెళ్ళైన దగ్గర నుంచి తనకి పల్లి చట్నీ కూడా చాలా ఇష్టం. పల్లి చట్నీ పెట్టి పెట్టి నన్ను ఇబ్బంది పెట్టేశాడు. ఇప్పుడు ఇంక నాకు పల్లి చట్నీ అంటేనే విరక్తి వచ్చిందని చెప్పొచ్చు అనమాట. సో ఇంక ఇప్పుడైతే ఈ కారం వేసుకొని ఫుల్గా ఎంజాయ్ చేస్తా ఉన్నాను నేను. ఇంకా మామూలుగా అయితే తను సాంబార్ వేసుకొని తింటా అన్నాడు. మళ్ళీ నేను కారపొడి ఆల్రెడీ అయిపోయిందిగా ఇది ఓపెన్ చేస్తా అని తను అనుకోలేదన్నమాట. మళ్ళీ ఓపెన్ చేసేసరికి తను కూడా వచ్చి కొంచెం ఆ నల్ల కారం కొంచెం కొబ్బరి కారం రెండు వేసుకొని తింటా ఉన్నాడు. చాలా చాలా బాగుంది అనిపించింది. ఏం తిన్నా కూడా ఆ ఫీల్ రాదేమో. మంచిగా వేడి వేడి ఇడ్లీలు అండ్ అలానే నెయ్యి కూడా అప్పుడే కాచుకున్నాను కదా, సో చాలా టేస్టీగా అనిపించింది. ఇక్కడైతే నేను నాకు నల్ల కారమే ఎక్కువ నచ్చుతుంది ఇడ్లీలోకి, సో అందుకే అదొకటే వేసుకున్నాను. సో అలా అందరం కూడా ఫుడ్ అది తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక మళ్ళీ నేను వచ్చేసి నా పని చేసుకుంటా ఉన్నా అనమాట. సో నాకు మార్కెట్ ఉంది కదా, ఇది కరెక్ట్గా ముందు రోజు. సో ఇంకా అన్నీ కూడా నేను ఏమేమి తీసుకెళ్ళాలనుకుంటున్నానో లైక్ స్టాక్ కానీ అదంతా కూడా రెడీగా పెట్టుకుంటా ఉన్నాను అక్కడైతే మాత్రం. సో మెయిన్గా ఈ మార్కెట్ వరకు అయితే కొంచెం ఎక్కువ బోసు, కొంచెం ఎక్కువ కొన్ని స్క్రంచీస్ తీసుకెళ్దాం అనుకుంటా ఉన్నాను. సో అవే అక్కడ పెట్టుకుంటా ఉన్నా అనమాట. యాక్చువల్గా ఈ స్టాక్ అంతా నేను ఇంకా వెబ్సైట్లో పెట్టలేదు, సో పెట్టాలన్నమాట. అది ఇంకా నాకు ఇంకొన్ని డేస్లో కొన్ని హాలిడేస్ అయితే వస్తాయి. సో అప్పుడు మొత్తం అంతా కూడా అప్డేట్ చేద్దాం అనుకుంటా ఉన్నాను. నేను అసలు మీకు అవి విడిగా చూపించను కూడా చూపించలేదు కదా, అసలు కుదరను కూడా కుదరలేదన్నమాట. ఈ తర్వాత నుంచి మీరు ఎట్లాగో చూస్తారు కదా ఇంక అప్పుడప్పుడు, అందుకే నేను ఇంక దాని మీద పెద్దగా కాన్సన్ట్రేట్ చేయలేదు. ఇక్కడైతే నేను ఇంకా కొన్ని బౌల్స్ అవి పెట్టుకుంటా ఉన్నాను. అండ్ ఇంకా ఒకళ్ళిద్దరు కొంచెం ప్రైజింగ్ గురించి అది కూడా మాట్లాడున్నారు. సో కొంచెం ఎక్కువ ఉన్నాయి అట్లా అన్నట్టు. నాకు తెలిసి నేనైతే చాలా రీజనబుల్గానే పెట్టడానికి ట్రై చేశానండి. నేనేమి ఎక్కువ అయితే ఎక్కడ ఎక్స్పెక్ట్ చేసి అలా అయితే ఏం పెట్టలేదు. అండ్ అందులోకి మీకు ఇప్పుడు స్టార్టింగ్ అంటే ఒక 20% డిస్కౌంట్ కూడా ఉంది. So I think it's fine అని అనుకుంటా ఉన్నాను. బట్ స్టిల్ మీరు చెప్పారు కాబట్టి నేను కొంచెం మళ్ళీ ఒకసారి అయితే రివైజ్ చేసి అప్డేట్ చేయడానికి ట్రై చేస్తాను. బట్ ఎక్కువ డిఫరెన్స్ అయితే ఏమి ఉండదండి, చాలా మినిమమే ఉంటుంది. అండ్ ఇంకా రాసు టీముతో కూడా కంపేర్ చేసి మాట్లాడారు. సో రాస్ ఏమో కానీ నాకు టీము అయితే మాత్రం కొంచెం అనిపించింది. అంటే నాకు తెలీదు మీరు అసలు టీములో నిజంగానే స్టఫ్ ఆర్డర్ చేసి తర్వాతే కమెంట్ చేశారా అన్నదైతే మాత్రం. నేనైతే మాత్రం చేశాను. నాకు తెలిసి నాకు కొంతమంది ఫ్రెండ్స్ టీము యూజ్ చేస్తున్న వాళ్ళైతే ఉన్నారు. సో కొంచెం చీప్గా వస్తున్నాయి అట్లా అని చెప్పేసరికి నేను కూడా ట్రై చేశాను 1-2 సార్లు అయితే మాత్రం. కిచెన్ స్టఫ్ చాలా వరకు కిచెన్ స్టఫ్ ఆర్డర్ చేశాను నాకు తెలిసి. సో నాకు ఎప్పుడు కూడా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించలేదు. అసలు చాలా డమ్మీగా అనిపించాయి అనమాట. సో చాలాసార్లు మనం వేరే వేరే చోట్ల ట్రై చేస్తాం కదా, బట్ నాకు ఎక్కడ చూడనంత టీములో అనిపించింది, అంత ఫేక్గా అనిపించింది. మన పిక్చర్ ఒకటి ఉంటుంది, మనకు తీరా వచ్చిన తర్వాత ఒకటి ఉంటుంది. నాకు తెలియదు అసలు ఇంకా అందరూ ఎట్లా యూజ్ చేస్తున్నారు ఏంటి అన్నదైతే మాత్రం. సో టీముతో అయితే మాత్రం అస్సలు కంపేర్ చేయొద్దు, రాసన్నా కొంచెం పర్లేదు. కానీ ఇంకా కొన్ని ఉన్నాయి లైక్ బ్రాండింగ్ ఏదేదో అలాంటి వాటి గురించి కూడా ఉన్నాయి. నేను అవన్నీ అయితే ఇంకేం మాట్లాడాలనుకోవట్లేదు. జస్ట్ ప్రైసింగ్ గురించి అయితే మామూలుగా అందరికీ కూడా ఒక అప్డేట్ ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పి దాని గురించి అయితే మాట్లాడాను. అండ్ ఇంకా ఇక్కడైతే నాది ఆల్మోస్ట్ నేను ఏమేమి తీసుకెళ్ళాలనుకుంటా ఉన్నానో అవన్నీ పెట్టుకుంటా ఉన్నాను అనమాట. తర్వాత సతీష్ కూడా వచ్చి తను కూడా కొంచెం ఆ పంచ్లు వేస్తూ ఉన్నాడు. సో నేను రేపు హ్యాంగ్ చేసుకోవాలంటే కొంచెం వీలుగా ఉంటుంది అని చెప్పి. సో కొంచెం కష్టంగానే అనిపించింది. నేను ఎక్కువ అంటే స్టోరేజ్కి అది కానీ నేను వాటన్నిటికీ ఎక్కువ ఎక్కువ అప్పటికే కొన్ని తీసుకున్నాను, బట్ స్టిల్ సరిపోవట్లేదు అనమాట. ఇంకా చాలా అవసరమవుతున్నట్టు అట్లా అనిపిస్తూ ఉంది. బట్ ఉన్నవి వాడుకోవాలి అని ఫిక్స్ అయిపోయా అనమాట. సో అందుకని చెప్పి అందులోకి ఇందులోకి ఇందులోంచి అందులోకి మార్చడానికి కొంచెం కష్టపడాల్సి వచ్చింది. అదొకటే తప్ప మిగతా అంతా పర్లేదు. సో ఒక 2-3 అవర్స్ కూర్చున్నాం అనమాట. అంతా కంప్లీట్ అయిపోయి మంచిగా అంతా కూడా ఎక్కడైనా ఒకవేళ కవర్స్ అవి కొన్ని బాగా నలిగిపోయినా లేకపోతే ఒకసారి మంచిగా ప్యాక్ చేయటం ఇట్లాంటివన్నీ చేసి పెడతా ఉన్నాను. సో చూద్దాం ఎలా ఉంటుందో. నేనైతే చాలా చాలా ఎక్సైటెడ్ అని చెప్పాలి. ఇది నా ఫస్ట్ పాపప్ షో ఎక్స్పీరియన్స్ అనమాట. బాగా అవ్వాలని కోరుకుంటా ఉన్నాను. సో ప్లీజ్ మీరు కూడా wish me good luck. So అంతే, ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తా ఉన్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. See next vlog. Bye bye.